ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయిన టోఫు టిక్కా రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక పావు కిలో తోఫు తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఈ తోఫు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుని తింటే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కూరలు అవి వండుకోవచ్చు, దేంట్లో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ తొందరగా ఒక రకమైన స్మెల్తో ఉండడం వల్ల ఎవరు అంతగా ఇష్టపడరు. ఓకేనండి, ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకుని ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఇది వెయిట్ లాస్కి ఒక మంచి రెసిపీ అండి ఇది. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా వేస్తున్నానండి. ఈ గరం మసాలా నేనే తయారు చేసుకున్నది, బయట అయితే ఏది వాడలేదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి ఉంచుకున్నాం కదా తోఫు ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా నేను ఒక నిమ్మరసం వేస్తున్నానండి. ఇది ఒక బద్ద వేస్తున్నాను. అది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాస్త పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందని చెప్పి వేసాను నేను నిమ్మరసం. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేయలేదు కదా మనం, సాల్ట్ పెప్పర్ కలిపింది నేను ఇందులో స్ప్రింకిల్ చేసేస్తున్నాను. మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఓకేనండి, దీన్ని బాగా కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఇందులో బటర్ వేస్తున్నానండి, ఆయిల్ వేయట్లేదు. ఇది ఇందులోనే ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా నానబెట్టి, ఇప్పుడు ఈ తోఫు ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించేసుకోవాలి. ఇది హెల్త్కి ఎంతో మంచిదండి. కాకపోతే మనకి తొందరగా ఎక్కదు, ఎందుకంటే ఒక రకమైన స్మెల్ అది ఉంటుంది కదా, సోయా కదా, సోయాతో చేసింది కదా, అందుకని మనకు అంత బాగా నచ్చదు. కానీ దీంట్లో ఉన్న కాల్షియము, ఐరన్, ఫైబరు కూడా చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. హార్ట్కే కాదండి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందంట. దాని గురించని దీన్ని మన ఫుడ్లో ఒక పార్ట్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.